అయితే ఇండియన్ ఎక్స్ప్రెస్ దినపత్రిక నిర్వహించిన సర్వేలో the most powerful Indians లిస్టులో ముప్పై తొమ్మిదో స్థానంలో తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి రావడం జరిగింది. ఒకసారి ఆ వార్తను ప్రధానంగా చూద్దాం. C M Revanth most powerful Indian Express లిస్టులో ముప్పై తొమ్మిదవ స్థానం. జగన్, పినరై, నవీన్ పట్నాయక్ కన్నా ముందు. జాబితాలో కేసీఆర్ పేరు గయాబ్. నెంబర్ వన్ ప్లేస్ లో ప్రధాని మోడీ అంటూ ఒక వార్తను చూస్తా ఉన్నాం. అయితే ఇండియన్ ఎక్స్ప్రెస్ దినపత్రిక ఒక సర్వే నిర్వహించడం జరిగింది. కోట్లాది మంది ఉన్న ఇండియాలో the most powerful hundred జాబితాను రిలీజ్ చేసింది. అందులో ఆ, తెలంగాణ ముఖ్యమంత్రికి ముప్పై తొమ్మిదవ స్థానం ఉన్నది. జగన్, కేరళ ముఖ్యమంత్రి పినరై కంటే ముందున్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే జాబితాలో కేసీఆర్ పేరే గయాబైనట్టు తెలుస్తా ఉన్నది. నేనే తెచ్చిన తెలంగాణ అని చెప్పుకునే కేసీఆర్ కు మాత్రం ఈ జాబితాలో అసలు లిస్టులో స్థానం దక్కలేదు. ఒకసారి ఈ వార్తను చూసే ప్రయత్నం చేద్దాం. ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రిక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ప్రచురించిన మోస్ట్ పవర్ఫుల్ ఇండియన్స్ దేశంలో పేరుతో టాప్ వందతో లిస్టును రిలీజ్ చేసింది. ఇందులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ముప్పై తొమ్మిదవ స్థానంలో నిలిచారు. సింగిల్ హ్యాండెడ్ గా రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ కొట్లాడారని ఇండియన్ ఎక్స్ప్రెస్ వ్యాఖ్యానించింది. ఇదిలా ఉండగా దేశంలో నెంబర్ వన్ స్థానాన్ని ప్రధాని నరేంద్ర మోడీ కైవసం చేసుకున్నారు. అయితే నెంబర్ వన్ లిస్ట్ లో నెంబర్ వన్ పేరులో మాత్రం ప్రధాని నరేంద్ర మోడీ ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఇది ఎట్లా సర్వే నిర్వహించారంటే, ఎన్నికల్లో భాగంగా ఎవరైతే ఆ పార్టీ కోసం, ఆ అధిష్టానం కోసం కొట్లాడిరో, పనిచేసిరో దాన్ని చూసి ఆ స్థానాలు కేటాయించినట్టు తెలుస్తా ఉన్నది. అయితే కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ, ఆ నాయకులకు కానీ, ఆ మొత్తానికి అయితే వాళ్ళు హర్షించదగ్గ విషయమే. ఎందుకంటే తెలంగాణ నుంచి పవర్ఫుల్ పర్సన్స్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రావడం.